Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు వీడియోలో మీకోసం మరొక అద్భుతమైన వీడియో అయితే తీసుకొచ్చేసాను. ఈరోజు వీడియోలో మనం అతి సులభంగా చాలా తేలిగ్గా మనం Masala Omlet అయితే వేయబోతున్నాము. దానికి సరిపడా మనం 2 ఎగ్స్ అయితే తీసుకున్నాము. ఒక ఆనియన్, 2 పచ్చిమిర్చి, అల్లం పేస్ట్ ఒకటి. ఫ్రెండ్స్, మీరు కూడా బయటికి వెళ్ళినప్పుడు ఎప్పుడైనా క్యాంపింగ్కి వెళ్తారు, అట్లాగే మనకి అవుట్ సైడ్ ఎప్పుడైనా వెళ్తారు కదా, అప్పుడు వెళ్ళినప్పుడు మీరు కూడా ఈ విధంగా మసాలా ఆమ్లెట్ని చాలా తేలిగ్గా అయితే మీరైతే 5 మినిట్స్లో రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం లేట్ చేయకుండా దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో మీకు చూపిస్తా ఫ్రెండ్స్.
మనం తెచ్చుకున్న ఉల్లిపాయ ముక్కలను ఈ విధంగా అయితే మనం కటింగ్ అయితే చేసుకోవాలి. చాలా చిన్నగా అయితే కటింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను చూపించిన విధంగా ఇదిగోండి, ఈ విధంగా అయితే కటింగ్ అయితే చేసుకోవాలి. మనకి ఇందులోకి మనం తెచ్చుకున్న పచ్చిమిర్చి కూడా రెండు అయితే కటింగ్ చేసుకోవాలి ఈ విధంగా మనకి. చూడండి ఫ్రెండ్స్, టోటల్గా మనం రెండు కటింగ్ అయితే చేసుకున్నాం. ఇప్పుడు మనం గ్యాస్ ఆన్ చేసుకొని గ్యాస్ మీద పెనం అయితే పెట్టుకుందాము. దీనిలోకి మనకి కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే పోస్తున్నాను. నేను కొంచెం ఎక్కువే పోసుకున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే నేను ఆయిల్ ఎక్కువ తింటాను కాబట్టి. ఇప్పుడు మనం దాని మీద రెడీ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని పచ్చిమిర్చిని అయితే వేసుకోవాలి. దీన్ని మనం ఒక 70% 60% దాకా దీన్ని అయితే మనం వేపుకోవాలి. అంటే కలర్ కొంచెం చేంజ్ అయ్యేదాకా ఈ విధంగా అయితే చూడండి ఫ్రెండ్స్, ఇట్లా అయితే రావాలి మనకి. దీన్ని మనం టోటల్గా అయిపోయిన తర్వాత దీన్ని పక్క అయితే తీసుకోవాలి ఒక బౌల్లోకి. ఇప్పుడు మనం తెచ్చిపెట్టుకున్న 2 ఎగ్స్ని అయితే సపరేట్గా పగలకొట్టి ఒక దాంట్లో అయితే తీసుకోవాలి. ఈ విధంగా అయితే తీసుకోవాలి. సో 2 గుడ్లు ఎగ్స్ని పగలగొట్టిన తర్వాత మనం దీన్ని కొంచెం సేపు అయితే బాగా మిక్సింగ్ చేయాలి. మొత్తం కూడా కలిసిపోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లోకి మనం రెడీ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని అయితే వేయాలి. ఈ మిశ్రమంలోకి ఒక స్పూన్ మనం అల్లం పేస్ట్ అయితే వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకోవాలి, టేస్ట్ బాగా వచ్చింది. 1.5 స్పూన్ సాల్ట్ అయితే వేయాలి. ఒక స్పూను ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఒక స్పూను చికెన్ మసాలా కూడా వేయాలి. ఒక స్పూను కారం. ఈ మొత్తాన్ని కూడా మనం బాగా మిక్సింగ్ అయ్యేటట్టు బాగా మిక్స్ అయితే చేయాలి ఫ్రెండ్స్. ఈ విధంగా చూడండి, మొత్తం కూడా మిక్స్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనం సేమ్ పెనం మీద ఆయిల్ పోసుకోకుండా అట్లాగే మనం రెడీ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని మొత్తం కూడా వేసుకొని దీన్ని మొత్తం కూడా మనం స్ప్రెడ్ చేయాలి ఫ్రెండ్స్. ఆ పెనం మీద మొత్తం కూడా స్ప్రెడ్ చేయాలి. చూడండి, ఈ విధంగా అయితే స్ప్రెడ్ చేస్తున్నాను. ఆయిల్ అయితే ఆల్రెడీ మనకు కొంచెం స్టార్టింగ్లో వేసుకున్నాం కాబట్టి అదే ఆయిల్ ఫ్రెండ్స్, మళ్ళీ మనం సపరేట్గా వేసుకోకూడదు. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్ ఎట్లా అయిందో మనకి Omlet అయితే. కొద్దిసేపు ఉంటే ఇట్లా అయితే మొత్తం కూడా Omlet అయితే బాగా ఉడుకుతూ ఉండిద్ది. చూడండి ఎట్లా వచ్చిందో ఫైనల్గా మనకి. దీన్ని ఇప్పుడు ఏంటంటే మనం రెండో పక్క అయితే తిప్పివేయాలి.
ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, ఒక పక్క అయితే బాగా కాలింది. ఇప్పుడు రెండో పక్క కూడా కాలితే మనకైతే టోటల్గా అయితే మనకి Masala Omlet అయితే రెడీ అవుతుంది. ఫైనల్గా అయితే మనకి Masala Omlet అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను దించుతున్నాను పెనం మీద నుంచి ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ అయితే చేస్తున్నాను.
ఆహా, మొత్తానికి అయితే మనకి Omlet అయితే Masala Omlet అయితే రెడీ చేసాము. చాలా సింపుల్గా అయితే తయారు చేసాము. ఇప్పుడు ఒకసారి దీన్ని తినేసి మీకు టేస్ట్ ఎలా ఉందో చెప్తాను ఫ్రెండ్స్. దీంట్లోకి మనకి నిమ్మకాయ అయితే తెచ్చుకున్నాం. ఇదేంటి నిమ్మకాయ వేస్తే మనకి టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, వేరే లెవెల్కి అయితే వెళ్ళిపోయింది మనకి. సో మీరు కూడా తప్పకుండా అయితే నిమ్మకాయని అయితే ప్రిఫర్ చేయండి ఖచ్చితంగా. లైట్ పిండుకోండి, వేడి వేడిగా భలే ఉంది ఫ్రెండ్స్ మనకి Omlet అయితే, Masala Omlet దీన్ని. అబ్బా ఫ్రెండ్స్ సూపర్గా ఉంది ఫ్రెండ్స్, నాకైతే భలే నచ్చింది ఫ్రెండ్స్. Masala Omlet కదా, నార్మల్ ఆమ్లెట్కి మసాలా ఆమ్లెట్కి చాలా తేడా ఉంది. ఇట్లా నోట్లో పడంగంటే నాకైతే భలే టేస్ట్ అనిపించింది ఫ్రెండ్స్. సో దీంట్లోకి ఉప్పు సరిపోయింది, మసాలా సరిపోయింది, కారం సరిపోయింది, అన్ని పర్ఫెక్ట్గా సరిపోయినాయి. దానిలో మళ్ళీ నిమ్మకాయ అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్, నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకుని ప్రిపేర్ చేసుకుని కింద కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తా. Bye bye friends.